మేము మిస్ అయ్యామని చెప్పాను. అన్న కోరిక మేరకు మరలా మేము వివరిస్తున్నాం. ఓకే. హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు గదా, మా మనసే పరవశముందు గదా. గజమును కాన కాలసట చెంది శ్రీనివాసుడు
వనమును చేరి కొలనుల నీటిని తాగి చెట్టు నీడలో సేదను తీరి.
అందమైన పువ్వులతోనూ వాసందైన పళ్ళతోనూ పక్షుల కోతల సవ్వడితోనూ శృంగారవనమే కనువిందాయే. పద్మావతియే ఇష్ట సఖులతో జల క్రీడలను ఆడగ తలచి శృంగారవనమునాడుతూ పాడుతూ ఆనందముతో విహరించే.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, మా మనసే పరవశముందు కదా. అందర అందర సవ్వడి వింటూ చెంగున స్వామి లేచెనుగా. చుక్కల మధ్య చంద్రునిలాగా పద్మావతినే తోచెనుగా.
అందాలొలికే పడతిని చూసి తనను తానే మరిచెనుగా. వడివడిగానే అడుగులు వేసి పద్మావతి ఎదుటను నిలిచెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, మా మనసే పరవశముందు కదా.
ఎన్నడు చూడని యువకుని చూసి తత్తర పాటే చెందెనుగా. చెలకచ్చేల చాటుకు చేరి రెపరెపలాడుతూ చూసెనుగా.
అందుక చెలియే ముందుకు వచ్చి ఎవరు నీవు ఇటు వచ్చితివి, పరపురుషులు మీరు కాదనదయ్యా, వచ్చిన దారిని మరలి పొమ్ము.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశ ముందు కదా, మా మనసే పరవశ ముందు కదా.
రానే నిన్ను చూసిన ఎడల
ఆహాహాహా.
కొరతే నీకు వేయగలయ్యా.
ఓహోహోహో.
రాజకన్యను చూడగరాదు,
ఆహాహాహా.
తెలియక నీవు వచ్చినాడవు.
ఓహోహోహో. కన్యల మాటలు వింటూ స్వామి చిరునవ్వులనే చిందించే శ్రీనివాసుడు అందరు నన్ను చిరులన్నవి నాకు లేనే లేవు.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, మా మనసే పరవశముందు కదా.
అందరిలోన చక్కగా ఉన్నా కన్యక ఎదుటనే తానిలచి చూడ చక్కని అందము కలిగిన సుందరాంగి ఎవరివి నీవు?
నిన్నే చూసిన తరుణములోన నామది ప్రేమతో నిండెనుగా. నా హృదయేశ్వరి నీవేనంటూ ప్రేమతో స్వామి పలికెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు గదా, మా మనసే పరవశముందు కదా.
అనాథరాజు పుత్రిక నేను,
ఆహాహాహా.
పద్మావతి అని అందరు నన్ను.
ఓహోహోహో.
చూడగా నీవు బోయవాడవు.
ఆహా
ఇటులా పలుకుట భావ్యము కాదు.
ఓహో కులమన్నది నాకు లేనే లేదు, అన్ని మతములు నావేగా. నన్నే నీవు పెండ్లి ఆడిన ముల్లోకాలు నీవే అగును.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, నా మనసే పరవశముందు కదా.
అంటూ పలికిన స్వామిని చూసి అతి కోపముతో చెలులను పిలిచి వెంటనే వీనిని పంపుడు అంటూ రాజమందిరమే చేరెనుగా.
ఒక్కొక్కడిగా తెలియదు అందరు రాళ్ళ వర్షమే కురిపించే దేహము అంతా గాయము కాగా శేషాచలమే చేరెను స్వామి.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు గదా, మా మనసే పరవశముందు గదా. వకుళాదేవి ఆకాశరాజుతో పెళ్లి మాటలు పలుకుట. వకుళాదేవి ఆకాశరాజ వద్దకు రావడం, తనను తాను పరిచయం చేసుకోవడం, తన కుమారుని అందచందాలను, గుణగణాలను, గోత్రనామాలను వివరించడం, తరువాత ఆకాశరాజు కూడా తన గురించి తాను పరిచయం చేసుకోవడం, తమ కుల గురువులను పెద్దలను సంప్రదించి కబురు చేస్తాననడం వరకు మా భజన మండలి అతివలు గానరూపంలో మీకు వినిపిస్తారు. సుందరం. శుకముని శ్రీనివాసులకు లగ్నపత్రిక అందించడం. శుకమహాముని శ్రీనివాసుడు వకుళామాత నివాసముండు శేషాచలము చేరి వారి అతిథి మర్యాదలు స్వీకరించి ఎంతో సంతోషముతో శ్రీనివాసుడిని శుభమస్తు కళ్యాణమస్తు అని దీవించి శుభ లగ్నపత్రికను వకుళామాతకు శ్రీనివాసునకు ఎలా చదివి వినిపిస్తున్నాడో చూడండి. మరి గురువర్యులనే ఆహ్వానించి తగు రీతినే పూజించి
శ్రీనివాసుల పద్మావతి ప్రేమ వృతాంతము తెలిపెనుగా.
శుకముని ఎంతో ఆనందించి.
మంచి వార్తనే తెలిపావంటూ
బృహస్పతిని వెంటనే పిలిచి శుభలగ్నములే పెట్టించే.
వైశాఖ శుద్ధ దశమి నాడు శుక్రవారము రోజునను
శుభగడియలనే చూసిన వారు లగ్న పత్రిక రాసేవారు.
ఆకాశరాజు శుకయోగీంద్రుల లగ్న పత్రిక అందించే.
పూజలు అయినా మీరే వెళ్ళి వకుల మాతకు తెలిపిరండు.
శుకముని ఎంతో సంతోషించి శేషాచలమే చేరెనుగా.
శ్రీనివాసుడే ఎదురు ఏగి వందనమిడుచు ఆహ్వానించే.
వకుళమాత వందనమిడుతూ మునికే పెట్టే.
పెద్దలు మీరు ఊరికి రారు, వచ్చిన వివరము తెలుపుము స్వామి.
శుకముని అప్పుడు చిరునవ్వులతో లగ్న పత్రిక అందించే.
శ్రీనివాసుడే చేతను పట్టి వకుల మాతకు వినిపించెనుగా.
వకుళమాత సంతోషించి సమ్మతి పత్రం రాసిచ్చే.
లగ్నం వేళకు వచ్చేదమంటూ మునివర్యులనే సాగానంపే.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగగా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగా.
చూడండి ఆ లగ్న పత్రిక ఎలా ఉందో ఒక్కసారి చదివి వినిపిస్తాను. శుభమస్తు, శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభలగ్న పత్రిక. శ్రీ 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 శేషాచల నివాసుడైన శ్రీనివాసునకు ఆకాశరాజు రాయు శుభలాకార్థములు. ఈ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము దినమున అపూర్వ మహిమలు కలవాడవు, భువనైక పాలకుడవు, జగదేక సౌందర్యమూర్తివి అయిన శ్రీనివాసుడు అను నామధేయము గలవాడు అయిన నీకు నా కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి పద్మావతిని ఇచ్చి నాచే సాలంకృత కన్యాదానమనర్ప దైవజ్ఞులు నిశ్చయించినారు. గాన ఏత శుభముహూర్తమునకు తాము కుటుంబ బంధు మిత్ర సపరివారంగా విచ్చేసి మదర్పిత చందన తాంబూలాది సత్కారములను గైకొని నన్ను, మా బంధుకోటిని, మా రాజ్య ప్రజలను ఆనందింపచేయ కోరుచున్నాము. ఇవే అనేక శుభలాకార్థములు. మంగళమహ శ్రీ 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 ఇట్లు ఆకాశరాజు నారాయణపురము. గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా. అలా ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఒక్కసారి ఇప్పుడు మీరు ఆకాశరాజు ధరణీదేవి, నేను చెప్పినట్టనండి. ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము అనండి. ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఉన్న మేము మా కుమార్తె పద్మావతీదేవిని శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు
ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఉన్న మేము మా కుమార్తె పద్మావతి దేవిని శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి
శ్రీనివాసునకు ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతి వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
దేవతా ఋషైన బృహస్పతి వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు. సకల దేవతా సమేత
సకల దేవతా సమేత
బంధుమిత్రుల సమేతంగా గురుదేవుల సమేతంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన
బంధుమిత్రుల సమేతంగా గురుదేవుల సమేతంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో
శ్రీనివాసునితో మా నారాయణపురము వచ్చి
నారాయణపురము వచ్చి పద్మావతి దేవిని పరిణయమాడి మమ్ములను ఆనందింపజేసి మా సత్కార్యములను స్వీకరించి మమ్ములను
పద్మావతీదేవిని పరిణయమాడి మమ్ములను ఆనందింపచేసి మా సత్కార్యములను స్వీకరించి మమ్ములను ధన్యులను చేయవలసిందిగా కోరుచున్నాము.
ధన్యులను చేయవలసిందిగా కోరుచున్నాము.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక.